భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం బీజేపీ బల్మూర్ మండల్ అధ్యక్షుడు బాలస్వామి యాదవ్ గారి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మండల అధ్యక్షులు బాలస్వామి యాదవ్ గారు ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం అన్నదాతకు మద్దతుగా పంటల మద్దతు ధరను పెంచుతూ వస్తున్నారని, వివిధ రకాల పంటలకు కేంద్ర ప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా మద్దతు ధరను పెంచుతూ, అదేవిధంగా ఎరువులపై రాయితీని కొనసాగిస్తూ, క్రాప్ లోన్స్ పై దేశవ్యాప్తంగా వడ్డీ రాయితీని కొనసాగించడం పట్ల రైతుల పక్షాన ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేశారు.
పాలాభిషేకం, పూలాభిషేకం చేయడం జరుగుతుంది. ఇక్కడ బల్మూరు మండల కేంద్రం ఉందా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతుల సంక్షేమ అభివృద్ధి కొరకు కోరుతూ క్రమ క్రమానుగతంగా ప్రతి సంవత్సరం మద్దతు ధరను పెంచుతూ రైతులకు అండగా నిలబడడం అందరికీ గర్వకారణం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కూడా ఖరీఫ్ రబీ పంటలకు మద్దతు ధర పెంచుతూ రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై లక్షల కోట్లు కేటాయిస్తూ అదేవిధంగా క్రాప్ లోన్ పై వడ్డీ రాయితీ ప్రకటించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా అన్ని మండల కేంద్రాలలో ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం రైతుల మద్దతుతో జరుగుతుంది.